నమస్కారం. నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి ఉత్తీర్ణులై ఐదు వందల ఇరవై ఐదు మార్కులు పైబడి సాధించిన పేద విద్యార్థులకు అభయ పౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు అభయ పౌండేషన్ సిబ్బంది బాలచంద్ర తెలిపారు.
సూపర్ సిక్స్టీ సత్యసాయి అనంతపురం జిల్లాలలో అత్యంత ప్రతిభగాంచినటువంటి నూట ఇరవై మంది చిన్నారి పిల్లలు పదో తరగతి ముగించిన తర్వాత A P Polytechnic, A P POLYCET, A P AGRICET, R D T Sathya Sai university, triple I T, Mahatma Phule గురుకుల విద్యాలయాలు, ఏపీ అగ్రిసెట్ ఇలాంటి ప్రవేశ పరీక్షలకి, పోటీ ప్రవేశ పరీక్షలకి నలభై ఐదు రోజుల పాటు ఉచితంగా వసతి భోజనంతో కూడినటువంటి విలువలతో కూడినటువంటి బోధనా తరగతులు ఏర్పాటు చేశాం. ప్రభుత్వ కళాశాల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ఐదు పైసలు తీసుకోకుండా వాళ్ళు వంతుల ప్రకారం వచ్చి పాఠాలు చెప్పారు. అందులో భాగంగా ముగింపు సమావేశానికి ముందుగా నూట ఇరవై మంది పిల్లలు, ప్రతిభగాంచిన పిల్లలు, మినిమం ఐదు వందల ఇరవై ఐదు మార్కులు ఎక్కువ వచ్చిన పిల్లలు ఈరోజు మన వేమన సమాధిని సందర్శించే ప్రయత్నం చేశాం. అణగారిపోతున్నటువంటి తెలుగు భాషకి పట్టాభిషేకం చేసినటువంటి మహానుభావుడు వేమన యోగి. ఆ యోగి వేమన చెప్పినటువంటి పద్యాలు పిల్లలకు పరిచయం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలందరూ కూడా ఒక్కొక్కరు ఒక పద్యం నేర్చుకున్నారు. సుమారు రెండు వందల పద్యాలు ఇక్కడ నేర్చుకొని వాళ్ళ హృదయ ఫలకం మీద ముద్రించుకొని తరతరాలకి ఆ యొక్క పద్యాలను పరిచయం చేయాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి ముందుకు వెళుతున్నాం. ఈ యొక్క భాషని భాషకి పట్టాభిషేకం చేసినటువంటి యోగి వేమనని మేమందరం తలుచుకుంటున్నాం. ప్రజాకవి, విశ్వకవి యోగి వేమనకి మేము సదా శిరము వంచి అభివాదం చేస్తున్నాం. ఈరోజు మేము బతుకుతున్నాము అంటే అలాంటి విలువలతోనే బతికామని మేము నమ్ముతున్నాం. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు వేరుగుండు, ఆ పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. అనగనగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయగుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని వారి యొక్క భాష, సాహిత్యము, ఆట వెలది ప్రయోగాలు నిజానికి ఈ ప్రపంచంలో ఇంకెవరు చేసినట్టు లేదు. అని వారికి మహానుభావుడికి మేమందరం ఒకసారి చిరము వంచి అభివాదం చేస్తూ సూపర్ సిక్స్టీ తరఫున జై బోలో భారత్ మాతాకి.
మీ పేరు స్వామి?
స్వామి బాలచంద్ర, అభయ ఫౌండేషన్.
అభయ ఫౌండేషన్ తరఫున ఇట్లా అంటే స్వామి, పేద విద్యార్థులకు మీరు ఉచిత
ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి కంప్లీట్ చేసినటువంటి పిల్లలకి నోటిఫికేషన్ ద్వారా మేము వాళ్ళకి చే పరిచయం చేసి వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే పన్నెండు కేంద్రాల పరీక్ష కేంద్రాలలో మొబైల్ రూపంలో ఆన్లైన్ ఎగ్జామ్ పెడతాము. ఐదు వందల మందిని రెండో దశకు తీసుకొస్తాము. వాళ్ళు వచ్చేటప్పుడు ఒక్కొక్కరు ఒక చెట్టు నాటి పర్యావరణ హితం చేసి రావాలి. అలా వచ్చిన వాళ్ళకి రెండో దశలో ఫైనల్ ఎగ్జామ్ పరీక్ష ఆఫ్లైన్లో పెడతాము. దాంట్లో నూట ఇరవై మందిని తీసాము. ఆ ప పిల్లలకి నలభై ఐదు రోజుల పాటు ఉచితంగా ఓ బోధన కలిగిస్తున్నాం అనమాట. సుమారు పాతిక లక్షల రూపాయల వ్యయంతో లారాస్ ల్యాబ్స్ ఆ బి G R mining, B I R B I mining లాంటి సంస్థలు, అక్యువేట్ సంస్థలు సుమారు పాతిక లక్షల రూపాయలు విరాళం ఇస్తే ఆ విరాళంతో వీళ్ళందరికీ ఇట్లాంటి వసతి సౌకర్యం కల్పిస్తున్నాం.
ఈ అభయ ఫౌండేషన్ హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్?
అభయ ఫౌండేషన్ హైదరాబాద్. మన సంస్థ కార్యక్రమాలు యావత్ భారతదేశంలో పదహారు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఇత్యాది కేరళ రాష్ట్రాల్లో ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే నిస్వార్థ ఫౌండేషన్ సంస్థ సభ్యులైనటువంటి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండి సూపర్ సిక్స్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇక్కడ మా అనంతపూర్లోనా సెంటర్ ఉండేది ప్రజెంట్?
సెంటర్ అనంతపురం రోటరీపురంలో మన ఆశ్రమం ఉన్నది. అభయ సిసిఎల్ ఎంపవర్మెంట్ క్యాంపస్ సుమారు పన్నెండు పదహైదు వేల స్క్వేర్ ఫీట్ నిర్మాణం. ఆశ్రమంలో వీళ్ళకి వసతి, భోజనము సౌకర్యం అంతా కల్పిస్తాం.
ఓకే స్వామి, మీకు ధన్యవాదాలు.
పట్టి విడువరాదు పట్టు పట్టితివేని
పట్టి విడువ పట్టు పట్టితివేని పట్టవలెను.
పట్టవలను పట్టి విడువడ కంటే పడి చచ్చుట మేలు. విశ్వదాభిరామ వినురవేమా. Super sixty, very good.
ఒక్క అవకాశం.
పశుల వెన్న వేరు పాలి పశువుల వెన్న వేరు పా పశుల వర్ణ వేరు పాలేక వర్ణమౌ పుష్పజాతి వేరు పూజ ఒకటే దర్శనములు వేరైన దైవంబు ఒక్కటే విశ్వదాభిరామ వినురవేమ.
గట్టిగా పసుల వన్నే. ఆహా, చూసారా? అబ్బబ్బబ్బా, పామరుడికైనా అర్థమయ్యేటువంటి సరళమైన తెలుగు చూడండి ఎంత చక్కగుందో. పసుల వన్నెలు వేరు, పాలవర్ణం ఒక్కటే, పుష్పజాతులు వేరు, పూజ ఒక్కటే, దర్శనములు వేరు, దైవం ఒక్కటే. విశ్వదాభిరామ. మీకు తెలుసో తెలీదో, సత్యసాయి బాబా గారు ప్రకటించేటువంటి ఎన్నో సాహిత్య ఆ భాషా ప్రయోగంలో వేమన యొక్క సాహిత్యం బాగా కనిపిస్తుంది మనకి. వారు చెప్పిన పద్యాలు కానీ, వారు చెప్పే ఆ యొక్క ఆసువుగా చెప్పే కవితల్లో కానీ వేమన సాహిత్యం కనిపిస్తుంది. చాలా సంతోషం. అరే నువ్వు రాసుకున్నది ఏంది, నువ్వు చెప్తున్నది ఏందిరా? అరే చెప్పకరా.
పుట్టలేను గిట్టలేను
Very good, very good.
కుడువ కూడలేక కూడబెట్టగలేక కుడువ కూడలేక కూడబెట్టలేక విడువ విడువ ముడువలేక విద్య లేక
గట్టిగా.
నడువ సాగు
నడువ సాగకున్న నడిపీను గందురు విశ్వదాభిరామ వినురవేమ.
అంటే అర్థమైందో? కుడువ కుడువ కూడలే కూడులేక కుడువు కూడులేక కూడబెట్టగనేలా.
కూడలేక కూడబె
తాగేది తినేది లేకుండా కూడబెట్టి సస్తారు జనాలు. తర్వాత
విడువ మడువలేక విద్య లేక
విడువ మడవలేక విద్య లేక
విడువ మడువ లేక విద్య లేక, అంటే ఎలా బతకాలో తెలియక విద్య నేర్చుకుంటారు. తర్వాత
నడువ సాగుకున్న నడపేను గందురు
నడువు సాగకున్న
నడువ సాగకున్నా నడిపేను
గందురు గందురు
గంధరు.
నడిపేను కందంటే ఏందో మరి,
నడిపేను గందురు.
అంటే నడిచేకి రాకున్నా నడక వస్తుంది అని చెప్పుకునేవాడు. ఏం ప్రయోజనం లోకంలో, ఏం ప్రయోజనం లేదు అని. చాలా సంతోషం. చైత్ర,
నామ జపము చే మున్ను వాల్మీకి పాపి బోయడయ్యు బాపడయ్యు కులము గణము గాదురా గుణమే గణమురా విశ్వదాభిరామ వినురవేమ.
ఆహా, Very good.
పాము పడగ పడగ నొరగ చేయు, చెరుకు చేయువాడు చెలిమి చేయు, చంపదలిచిన రాజు చనువిచ్చి చూడు విశ్వదాభిరామ వినురవేమ.
అబ్బబ్బబ్బబ్బ, పాము ఏం చేస్తుంది?
కాటు వేయాలనుకుంటే పడగ వేస్తుంది, అంటే పడగ విప్పుతుంది సార్.
పడగ విప్పుతుంది. రాగరాజా. నెక్స్ట్
చెడుకు చేయాలనుకునేవాడు ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేస్తాడు.
చిలిపి చేస్తాడు. హాయ్ how are you అంటాడు. రాజు ఏం చేస్తాడు?
చంపాలనుకునే వాళ్ళతో చనువిస్తాడు.
చంపాలనుకుంటే చిలిపి చేస్తాడు. అరే you are the best fellow, రా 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 అని కొడతాడు. వెన్నపూస, వెన్నపూసిన కత్తి. బాగుంది, చాలా బాగుంది.
చిప్పలో పడ్డ చినుకు ముత్యంబయ్యే, నీట పడ్డ చినుకు నీళ్ళ గలిసే, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ.
చూసారా? చిప్పలో చిప్పలో చిలు.
ఆలుసితులు మాయ ఆలుసితులు మాయ అన్నదమ్ములు మాయ తల్లిదండ్రులు మాయ తాను మాయ తెలియని నీరు మాయ మాయ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సమాజానికి హితం చేసిన వాడు ఎవడైనా సరే దైవ స్వరూపమే అని విశ్వాసం హిందూ సాంప్రదాయంలో. యావత్ జాతిని, తెలుగు జాతిని గర్వపడే విధంగా చేసినటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. వారిలో ప్రాతస్మరణీయుడు, భాష ఉన్నంత దాకా, తెలుగు జాతి ఉన్నంత దాకా చిరస్మరణీయుడై తెలుగు జాతి గుండెల్లో ప్రతిష్ఠితమైనటువంటి మహానుభావులు సాహిత్యవేత్త, పండితుడు, యోగి వేమారెడ్డి. వేమారెడ్డి కాస్త వేమనగా పరివర్తనము చెంది ప్రజాకవిగా, విశ్వకవిగా మానవాళిలో మృగ్యమైపోతున్నటువంటి మానవీయ విలువలని పట్టాభిషేకము చేసేయడానికి, మూఢనమ్మకాలని వలిచి ఆరేయడానికి తన యొక్క జీవన సర్వస్వాన్ని భోగలాలసుక భోగలాలసత్వానికి చేసిన తర్వాత తన్ను తాను తెలుసుకున్నటువంటి మహానుభావుడుగా మారి అన్నిటినీ విడిచి, కట్టిన బట్టలు కూడా విడిచి, పుట్టినప్పుడు లేని బట్ట, చచ్చినప్పుడు లేని బట్ట మధ్యలో ఎందుకు అవసరం లేదు అని గోచి మాత్రమే పెట్టుకుని దిగంబరుడిగా మారినటువంటి వ్యక్తి, వైరాగ్యానికి నిలువెత్తి నిదర్శనముగా నిలిచినటువంటి వ్యక్తి, సమాజంలో చరించాడని, జీవించాడని, చివరికి జీవ సమాధి పొందాడని ఇక్కడ ఉన్నటువంటి పల్లె ప్రజల యొక్క విశ్వాసము. రెండు మూడు చోట్ల వారు తిరిగారు, రెండు చోట్ల రెండు మూడు చోట్ల వారు పోయారు అని అందరూ నమ్ముతారు. కానీ ఇక్కడి వాళ్ళు మాత్రం ఇక్కడే పోయారు, ఇక్కడే జీవ సమాధి చెందారు వేమన ఆ యోగి అని చెప్పేసి గుడి కట్టినటువంటి విశేష స్థలానికి వచ్చామమ్మ మనందరం. ఆయన వేసుకున్న చెప్పులు, ఆయన పట్టుకున్న గొడుగు ఇత్యాది వస్తువులు కూడా అక్కడ మనం చూడొచ్చు. సుమారు యాభై ఏళ్ల క్రితం వేమన యొక్క సాహిత్యాన్ని నమ్మినటువంటి మహానుభావులు ఈ ప్రాంతాన్ని చక్కగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారు. అసలు జనసామాన్యానికి ఎక్కడ తాళపత్ర గ్రంథాలు లేవు. అన్నమయ్య తాళపత్ర గ్రంథాలు దొరుకుతాయి మనకి, కానీ వేమన పత్రాలు ఏమీ లేవు, ఎవరికీ తెలియవు. కానీ తెలుగు భాషకు పట్టాభిషేకం చేసినటువంటి బ్రిటిష్ వాడు తెల్లదొర, తెలుగుదనానికి తెల్లటి వెలుగునిచ్చినటువంటి తెల్లదొర సిపి బ్రౌన్ అనేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారి ఈ యొక్క ప్రాంతాలలో తిరుగాడుతూ పల్లె పల్లె వాళ్ళ మాటలలో, పల్లె వాళ్ళ నోళ్లలో నానేట నానినటువంటి పద్యాలని గమనించాడు. అన్ని ఒకటే రకంగా ఉన్నాయి, ఏమిటి పద్యాలు, అన్ని దానికి మకుటం ఒకటే విధంగా ఉన్నదే ఏమిటి అని ఆలోచించి చూస్తే పదుల సంఖ్యలో మొదలైన పద్య ప్రవాహము వందల సంఖ్యకి మారి వేల సంఖ్యకి వెళ్ళి సుమారు ఐదు వేల వేమన పద్యాలని సంగ్రహము చేసినటువంటి మహా అద్భుతమైన యజ్ఞానికి తెర తీయబడింది. అందులో చాలా పామరులకు అర్థం కానటువంటి సాహిత్యం ఉన్నది. ఏది ఏమైనా తెలుగు సాహిత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు యోగి వేమన. విశ్వదా అభిరామ వినురవేమ అనేటువంటి మొగటంతో ఆటవలేదు పద్యాలు రాశారు. విశ్వదా అంటే తను ప్రేమించినటువంటి ఆ వైశ్య, అభిరామ తన యొక్క బాల్య స్నేహితుడు. వీరిద్దరి గురించి అరే నువ్వు వాళ్ళ వల్ల బాగుపడ్డావు వినురవేమ, వాళ్ళ పేరు మీద వాళ్ళని తలుచుకుంటూ రాసినటువంటి పద్యాలకి ఆ యొక్క ఆచంద్ర తలార్కము కీర్తి ప్రతిష్టలు వచ్చినాయని మనం చెప్పుకోవాలి. అసలు తెలుగు వాడెవడైనా సరే వేమన పద్యము రానటువంటి వాడు ఉన్నాడా? ఉన్నాడా? చెబుదాం ఒక పాట, అందరికి తెలిసిన పద్యం ఏమిటి? ఉప్పు కప్పు రంబు ఒక
పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్టి కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. అనగ అనగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయగుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. అరే ఎంత అద్భుతమైన సాహిత్యం అమ్మా, సత్యాలు. త్వరగా ఇక్కడ కూర్చోండి. లోపల లోపల త్వరగా కూర్చోమని చెప్తాను. కూర్చోమని చెప్పాను కదా, కూర్చోమని చెప్పాను కదా. ఏమ్మా లోపల కరెక్ట్ కూర్చోండి. అసలు లైన్లో కూర్చోవడం అంటే ఇదేనా? లైన్ లైన్. నేర్చుకున్న పద్యం మనసులో చెప్పుకోండి, బయటకు వచ్చిన తర్వాత చెప్పాలి. నేర్చుకోండి నేర్చుకోండి, మళ్ళీ మర్చిపోకు, చంపేస్తా. నేను ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పాలి ఇప్పుడు.
చేయాలనుకునే పాము
త్వరగా త్వరగా అమ్మాయిలు అమ్మాయిలు వెళ్ళండి.
అంటే చేతి
కూర్చోమ్మా, ఇక్కడ కూర్చో. ఇక్కడ నీ బుక్ తీసుకో,
చంపాలనుకునే రాజు అంటే చంపాలనుకునే వ్యక్తితో చనువిచ్చి చేస్తాడు.
తీసుకో చెప్పాలి.
అందుకే ఎవరు ఎలా వచ్చినా కానీ అనుకూలంగా ఉండి అంటే వాళ్ళు మనకి ఎలా కీడు చేస్తున్నారని గ్రహించి ముందు జాగ్రత్తగా ఉండాలి.
తీసుకోండి మొత్తం ఈ పక్క తీసుకోండి అన్ని. కూర్చో, మళ్ళీ లోపలికి వెళ్ళకు, కూర్చో. లోపలికి వెళ్ళదు, కూర్చో, ఇక్కడ కూర్చో అంటున్నా. త్వరగా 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 త్వరగా.